క్యాంటీన్లో భోంచేసే వాళ్ళంతా కూడా బిచ్చగాళ్ళు, దాని మీద రాష్ట్రపతి ప్రసంగం ఏంటని కూడా తాడిపర్తి చంద్రశేఖర్, వైసీపీ ఎమ్మెల్యే అయినటువంటి తాడిపర్తి చంద్రశేఖర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దాన్ని కూడా నిరసిస్తూ ఈ రోజు subbarao gupta గారు కనుక మనం చూసినట్లయితే ఒంగోలు అన్నా క్యాంటీన్ లో భోజనం చేస్తూ కూడా ఎమ్మెల్యే తాడిపర్తి చంద్రశేఖర్ కు సవాలు విసరడం జరిగింది. ఆయనతో మాట్లాడి తాడిపర్తి చంద్రశేఖర్ అన్న మాటలేంది, ప్రతిస్పందనగా కూడా గుప్తా ఎలాంటి సవాలు విసురుతున్నాడు. సార్ చెప్పండి, మీరు ఈ రోజు అన్నా క్యాంటీన్ లో భోజనం చేసే వాళ్ళంతా బిచ్చగాళ్ళు అన్నారు, అంటే మీరు భోజనం చేస్తే మీరు బిచ్చగాడని లెక్క?
వాళ్ళు ఇచ్చేగాడు మాట్లాడారు మేము బిచ్చగాళ్ళం, వాళ్ళు ఇచ్చేగాడైతే మేము బిచ్చగాడు అవుతాం. నువ్వు అర్జెంట్ గా అన్నా క్యాంటీన్ అన్నం తినే వాళ్ళు క్షమాపణ చెప్పకపోతే నీ కారును అటకాయిస్తారు, ధ్వంసం చేస్తారు. దీనికేమి పోలీసు కూడా మీకు సహకరిస్తారు. పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు కూడా తినిపోతున్నారు. ఇంటెలిజెన్స్ వాళ్ళు, ఎస్బీ వాళ్ళు. అసలు ఎట్లా ఉంది? ఇంటెలిజెన్స్ ఇవ్వాలి కదా, వాళ్ళు బిచ్చగాళ్ళ. ప్రభుత్వ ఉద్యోగుల్ని అవమానించావు నువ్వు, తినే వాళ్ళని అవమానించావు. ప్రభుత్వాన్ని ఏదో అతి కష్టం మీద టికెట్ తెచ్చుకొని దొంగతనంగా అది చాలా జరిగినాయి, అన్ని బయట పెట్టకూడదు. అట్లానే మా అభ్యర్థి కొంత కొంత కొన్ని ఇబ్బందుల వల్ల ఓడిపోయాడు. నీకు ఎర్రగొండపాలెంలో చొక్కా ఓడదీసి క్షమాపణ చెప్పిస్తారు తొందరలో. నీ మీద దాడి కూడా జరిగింది, అవసరం అయితే. తమాషా చేస్తున్నావా? నీ వదిన సంగతి చూడు ముందు. నీ వదిన ఏం చేసింది? అక్రమాల పడితే నోటీసులు ఇచ్చారు. నెక్స్ట్ నీ పేరు వస్తాయి. నువ్వు కట్టే కట్టడాలు, నీ యొక్క విల్లాస్ మొత్తం బయటికి తీస్తాం. బాగానే పక్కన కూర్చొని పెద్ద మగాడు అయిపోతాయింది. అతనే పారిపోయాడు ఒంగోలు మా దెబ్బకి. ఆఫ్టర్ నువ్వెంత వెంకటేశ్వర తాడిపత్రి చంద్రశేఖర్ గారు నోరు అదుపులో పెట్టుకో, క్షమాపణ చెప్పు. లేని పక్షంలో నా నోట్లో పెడితే ఏమవుతుందో తెలుసుగా. ఈ చెండాడతా నెక్స్ట్.